ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెనాలిలోని జాన్ విక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. పోలీసుల చేతిలో హింసకు గురైనటువంటి జాన్ విక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తూ పోలీసులు చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకొని పూర్తి స్థాయిలో థర్డ్ డిగ్రీ నడి రోడ్డు మీద ప్రయోగించడం ఏదైతే ఉందో అది జాతీయ స్థాయిలో సంచలనమైన సంగతి మనందరికీ తెలిసిందే. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చేసిన ఏదైతే వాళ్ళ కేసులు గీటికి కాదు మద్దతు పలుకుతుంది. పోలీసులు చేసినటువంటి దుర్మార్గమైన పనికి వ్యతిరేకంగా చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం పోలీసులు చేస్తున్న పనిపైన జగన్మోహన్ రెడ్డి గారు నిరసన అయితే వ్యక్తం చేశారు. ఇది పూర్తి స్థాయిలో కేవలం పరామర్శకు వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈరోజు ఎంతమంది జనాలు వచ్చారు చూసాం. పూర్తి స్థాయిలో పోలీసులు సెక్యూరిటీ కల్పించడంలో వైఫల్యం చెందారు. ఎంత చిన్న దగ్గర నుంచి పెద్ద స్థా పెద్ద వ్యక్తులు అంటే వయసులో వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎటువంటి పూర్తి స్థాయిలో అట్ని తోలటాలు ఇవన్నీ లేవు. అభిమానంతో ఈరోజు ఎంత అభిమానం ఉందో అంటే దీన్ని బట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ప్రజా ఆగ్రహం ఈ ప్రభుత్వం పైన ఏ రకంగా ఉందో, ప్రజా ఆగ్రహం ఈ ప్రభుత్వం పైన ఏ రకంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇది రానున్న రోజుల్లో మరి ఎంతకెళ్ళిపోద్దంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈసారి ఖచ్చితంగా గట్టి కష్టపడతారు. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకురావడానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కృషి అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగనన్న అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రం మేలే జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేస్తున్నటువంటి పనులు ప్రజలకు సంక్షేమం ఇవ్వకపోగా ప్రజలకు అందించే సేవలను కూడా కోతలు విధిస్తూ పూర్తి స్థాయిలో ప్రజల్ని ఇబ్బంది పడే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి ఇష్టానుసార రీతిలో పరిపాలన చేస్తూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్ కనీసం ఎటువంటి సిచ్యువేషన్ ఫెయిల్ అయిపోతుందో మనం చూస్తున్నాం. క్వశ్చన్ చేస్తే కేసు, క్వశ్చన్ చేస్తే కేసు, ఇష్టానుసార రీతిలో ప్రవర్తించడం. మాకు అధికారం వచ్చింది, మా ఇష్టం ప్రకారం మేము చేస్తామనే ధోరణిలో ఉన్న వ్యక్తులకి ఈసారి అదే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా జవాబు అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పబోతుంది, చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన పర్యటనకు వచ్చిన సందర్భంలో ఒక పెద్ద ఆయన మాట్లాడిన మాటలు పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. ఆయన ఎవరిని ఉద్దేశిస్తూ ఆ మాట అన్నారో తెలియట్లేదు కానీ కానీ ఆయన చూసే ఆయన మాట్లాడే మాట విన్నాక కూడా ఎవరైనా కానీ పూర్తి స్థాయిలో ఈసారి కక్ష సాధింపు, ఈరోజు మీరు చేస్తున్నప్పుడు మేము పడతాం అవమానాలు, మా టైం వచ్చినప్పుడు మేము పెట్టినా మేము పెడతాం హండ్రెడ్ పర్సెంట్, ఇది ఏ రకంగా ఉంటుందో ఊహించుకోండి అని చెప్పి ఈరోజు చిన్న స్థాయి దగ్గర అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వ్యక్తుల దాకా ఇదే నడుస్తూ ఉంది రాష్ట్రంలో. ఒకసారి ఆ పెద్ద ఆయన ఏమన్నారు చూడండి, అదిగోండి ఆ పెద్ద ఆయన, మళ్ళీ పెడతాను వినండి. ఆయన ఏమన్నాడు అంటే జగన్ వచ్చా చూపిస్తాను ఆ కొడక నీకు ఐదు అని చెప్తా ఉన్నాడు. మళ్ళీ పెడతాం వినండి క్లియర్గా సార్.
ఆ ముందు జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ఆ పోయేది వెనకే, ఆ వాహనం వెనకే జగన్ వచ్చా చూపిస్తున్నా కొడక ఇదని చెప్పి ఆ పెద్ద ఆయన ఎవరినో ఉద్దేశిస్తూ అంటున్నారు. అక్కడ పూర్తి స్థాయిలో ఎవరైనా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఉండొచ్చు. రెండోది ఆ ప్రాంతంలో ఎవరైనా టీడీపీ నాయకుడు అతన్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించవచ్చు, ఏదైనా కానీ జరుగుండొచ్చు. లేకపోతే ఆ పూర్తిగా ఎవరైనా కానీ ఈ రోజుల్లో రెచ్చగొట్టుకునే కార్యక్రమాలు ఉంటే ఈరోజు ప్రతి ఒక్కరు చీమునెత్తురున్నాడు. తిరిగి మాట ఏమొచ్చినప్పుడు చెప్పాలని అంత కసి అయితే జనాల్లో అయితే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో అయితే మేము ఈసారి అధికారంలో రావాలి, ఖచ్చితంగా అవమానాన్ని మా మేము పడ్డ అవమానాన్ని మీకు పది రెట్లు అవమానించాలి అనే కసితైతే ఉన్నారు, కసితైతే ఉన్నారు. ఈసారి ఊర్లు ఊర్లు ఖాళీలు అవుతాయి బహుశా చెప్పలేము. Because ఎందుకంటే ఈసారి రెడ్ బుక్లు ఈ గ్రూపులు ఇవన్నీ కాదు, మైండ్లోనే పెట్టుకుంటారు ఖచ్చితంగా. అంత తీవ్ర స్థాయిలో అయితే కక్ష సాధింపు ఈరోజు ఏదైతే చేశారో అంతకు పది రెట్లు పెట్టడానికైతే సిద్ధంగా అయితే ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇంత అనుభవం ఉంది ఇంత అనుభవం ఉందని మొదలుపెట్టి ఎలా ఆపడం తెలియక అల్లా అల్లాడిపోతున్నట్టు కనపడతా ఉంది. దీన్ని ఆపలేరు కూడా ఎవరు బహుశా. ఇంకా మొదలు పెట్టడమే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి చేతిలో ఉంది, కానీ ఆపేవాళ్ళు శక్తే లేదు దీన్ని.